Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో Mamidikaya pappu ప్రిపేర్ చేసుకుందాము. ఈ సమ్మర్లో మామిడికాయలు అందరికీ అవైలబుల్లో ఈజీగా దొరికేస్తాయి కదా. కంపల్సరీగా మా సమ్మర్లో మామిడికాయ పప్పు పచ్చడి చేసుకుంటూ ఉంటాము. Mamidikaya pappu అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. ఈ ప్రాసెస్లో చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. సో ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన Husitha Kitchen ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు తీసుకొని వాటర్తో 2 టైమ్స్ బాగా వాష్ చేసి తీసుకోవాలి. తర్వాత పావు లీటర్ గ్లాస్తో 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మామిడికాయలను ఇలా చిన్నగా కట్ చేసుకొని ఒక కప్పు వేసుకుంటున్నాను. ఈ క్వాంటిటీ అనేది మామిడికాయ పులుపును బట్టి ఉంటుందండి. సో తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక కప్పు వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేయడం వల్ల మనకు పొంగు రాకుండా ఉంటుంది. నెక్స్ట్ దీంట్లోకి 2 టేబుల్ స్పూన్లు కారం పొడి వేస్తున్నాను. పచ్చిమిర్చి అస్సలు వేయొద్దండి. సో ఇలా వేసుకున్న తర్వాత 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పచ్చిమిర్చి వేయడం వల్ల టేస్ట్ అనేది వేరే టేస్ట్ వస్తుంది. సో 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. గాలి మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేస్తే పప్పు అనేది ఇలా కొంచెం పలుకులాగా ఉంటుందన్నమాట. మరీ మెత్తగా కాకుండా, మరీ మెత్తగా ఉడికిపోతే మనకు పూర్ణంలాగా ఉండి టేస్ట్ అనేది అంత బాగుండదు. సో ఇలా కొంచెం పలుకుంటేనే బాగుంటుంది. 1 స్పూన్ సాల్ట్ వేసుకొని మరీ మెత్తగా కాకుండా పప్పు గుత్తితో వెనుపుకోవాలి. మనం తినేటప్పుడు కందిపప్పు అనేది కొంచెం తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. సో ఈ విధంగా ఎనుపుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ తాలింపు కోసము ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేయాలి. తర్వాత కచాపచాగా దంచుకున్న వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు మొత్తం వేయించుకోవాలి. ఈ తాలింపులో కొంతమంది ఆనియన్ కూడా వేస్తారండి. మేమైతే ఆనియన్ వేయము, మీ ఇష్టము, ఆనియన్ కావాలంటే వేసుకోవచ్చు. సో లో ఫ్లేమ్లో ఇట్లా తాలింపు మొత్తం వేయించుకోవాలి. ఇలా తాలింపు వేయిన తర్వాత దీంట్లోకి ఫైనల్గా లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసి తీసుకోవడమే. కసూరి మేతి అనేది ఆప్షనల్, వేస్తే చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఫైనల్గా ఈ పోపు మొత్తాన్ని పప్పులో వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలో తింటే అసలు ఇంకో వేరే కర్రీ అవసరం లేదండి. జస్ట్ ఈ పప్పుతోనే అన్నం మొత్తం తినేస్తాము, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.